రైతులందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనకి ఒక ముఖ్యమైన పాయింట్ అయితే తెలియజేస్తున్నా. దానిలో భాగంగా ఈ సైజు కాయ కింటా 27,000, 28,000, 30,000 దాకా అయితే పలుకుతుంది. అది ఎక్కడ మార్కెట్ అనేది చెప్తా మీకైతే. ఇతర దేశాలలో మార్కెట్, మన దేశంలో మార్కెట్ అయితే కాదు. ప్రజెంట్ కాయ సైజు వచ్చేసరికి మనం మూడో కోత మనకి మూడో కోత అంటే దాదాపు ఇక్కడ వచ్చేసరికి 6,000 నుంచి 7,000 లోపు అయితే నడుస్తుంది. కానీ పాకిస్తాన్ అనే దేశంలో కున్నూరి అనే మిర్చి మార్కెట్లో ఈ సైజు కాయ 27,000, 28,000 అండి. నేను జస్ట్ నిన్న ఏం చేశా అంటే ఇతర దేశాల్లో అసలు మిర్చి పండుతుందా లేదా అనేది చూడటం అయితే చూసా, యూట్యూబ్లో చూసా. కున్నూరి మార్కెట్ అని మీరు కూడా కొట్టి చూడండి, KUNRI Kunnuri market అని మీరు కూడా కొడితే మీకు కూడా ఈరోజు పలికే ఈరోజు ఇలాంటి మిర్చికి ఎంత రేటు పెట్టారనేది మీకు అక్కడ వీడియోలలో కనబడిద్ది. ఆ ప్లస్ వచ్చేసరికి అక్కడ పంట పండుతుందా లేదా అనేది కూడా నేను చూసా. ఎందుకంటే దాదాపు వాళ్ళకి ఈ టైంలో అయితే మనకి ఇక్కడ పంటలు తీసేయడం అయితే జరిగిద్ది. ఈ టైంలో మనకి ఇక్కడ దాదాపు పంటలు తీసేయడం అయితే జరిగిద్ది. లేకపోతే లాస్ట్ కోత అయితే ఉంటుంది, మొక్క మీద లాస్ట్ కోత అయితే ఉంటుంది. కానీ అక్కడ ఫ్రెష్గా 3 నెలలు అయింది మొక్కలు, మిరప మొక్కలు నాటి 3 నెలలు, ఇప్పుడే వాళ్ళకి ఆ కాయ అనేది పడ్డం అయితే జరుగుతుంది. అది కూడా మనం చూసుకున్నట్టయితే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ కాయ కాదు, ఈ టైప్ కాయ ఉంది. ప్లస్ వచ్చేసరికి గుండ్రంగా ఉండే కాయలు కూడా అక్కడ ఎక్కువ సాగు చేయడం అయితే జరిగిద్ది. జస్ట్ నేను ఖాళీగా ఉండి యూట్యూబ్లో అసలు మన మిర్చికి రేటు ఎందుకు తగ్గుతుంది, ఇతర దేశాల్లో పండుతుంది, చైనా వాళ్ళు ఇతర దేశాల్లో కొనుగోలు చేస్తున్నారు అనే ఉద్దేశం అయితే ఈ మధ్య చర్చల్లో జరిగింది. మన మిర్చి అసలుకి చైనాకు అవసరం ఉందా లేదా అన్న పాయింట్ల వైజ్గా నేనైతే చూసా. చూసినా కానీ అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ మిర్చి అయితే పండుతుంది. అది కూడా మనకిప్పుడు 3 నెలలు టైము, వాళ్ళకి 3 నెలలు అంట పంటేసి. నేను ఒక అతనికి కామెంట్ పెడితే ఆ కామెంట్లో అతను చెప్పాడు, ఈ ఎన్ని నెలలు పంట, ఏ దేశం అంటే ఇది పాకిస్తాన్ దేశం, పాకిస్తాన్లోనే గుల్జారో ఏదో చెప్పాడు ఊరి పేరు.
వాళ్ళు మన నర్సరీ మాదిరిగా బయట బెడ్లు తయారు చేసుకొని, మన పొలాలలో రైతులు బెడ్లు ఎలా తయారు చేసుకుంటారో వాళ్ళు చాలా నీట్గా చేయడం జరిగింది. బెడ్లు కూడా మన నర్సరీ బెడ్లు తయారు చేసినట్టు చేసి వాటికి తాళ్ళు కట్టుకొని, ప్లస్ వచ్చేసరికి ఏదన్నా వర్షం పడ్డా కానీ పట్లు కప్పుకునేలాగా ఓపెన్ ఫ్లాట్, మన నర్సరీ లాగా పైన గొడ్డేయరు. కానీ ఈ చైనాకి మన మిర్చి ఎంత అవసరం ఉందా లేదా అనేది చూస్తూ ఉన్నా. మన దేశంలో ఉన్న క్వాలిటీ కాయ కన్నా వాళ్ళ దేశంలో క్వాలిటీ ఏం లేదు. మన దేశంలోనే కాయ క్వాలిటీ ఉంటుంది. కానీ ఇదే సైజు కాయ పైన తెలపరున్నా కానీ 27,000కి 28,000కి కొనుగోలు చేస్తున్నారు. కానీ మన దేశంలో, మన ఆంధ్ర, తెలంగాణలో, కర్ణాటకలో చూసుకున్నట్టయితే 7,000 8,000 పెడుతున్నారు. అంటే పండించే విస్తీర్ణం ఎక్కువైంది, దిగుబడి అధికంగా వస్తుంది అనేది ఒక కారణం. ప్లస్ వచ్చేసరికి మనకి మెయిన్ మనం చూసుకున్నట్టయితే చైనాకి ఎక్స్పోర్ట్ అనేది మనం ఎక్కువగా చేస్తాం. కానీ చైనా అనేది ఇతర దేశాల నుంచి కొనుగోలు అయితే జరుగుతూ ఉంది, అది వాస్తవం. ఎందుకంటే ఇతర దేశాల నుంచి కొనుగోలు చేస్తున్నారు, అది వాస్తవం. ప్లస్ వచ్చేసరికి అక్కడ కూడా మన మాదిరే కుప్పలు పోస్తారు. కుప్పలు అంటే డైరెక్ట్ మార్కెట్లో కుప్ప పోస్తారు. మనం ఇక్కడ బస్తాలలో తొక్కి తీసుకెళ్తాం, కానీ అక్కడ ఏంటంటే డైరెక్ట్గా మార్కెట్లోనే కుప్ప పోస్తారు. కుప్ప పోసి మొత్తం క్వాలిటీ మొత్తం చూసుకున్న తర్వాతే కొనుగోలు చేయడం జరుగుతుంది. మనకన్నా వరస్ట్గా ఉంది కాయ, కానీ అక్కడ 27,000 28,000 నడుస్తుంది. అంటే వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలి. ఆ తర్వాత వచ్చేసరికి మన ఇండియా కాయ, మన తెలంగాణ ఆంధ్ర కాయ చైనాకు అవసరమా లేదా అనేది చూసుకున్నట్టయితే అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ విస్తీర్ణం చాలా తక్కువ, మన విస్తీర్ణంతో పోల్చుకుంటే వాళ్ళ విస్తీర్ణం చాలా తక్కువ కాబట్టి మన ఇండియా కాయ అనేది వాళ్ళకి చాలా అవసరం అవుతుంది. కాకపోతే కొంచెం ఈ ఎక్స్పోర్ట్ గొడవలు ఉన్నాయి. ప్లస్ వచ్చేసరికి మన ఎక్స్పోర్ట్ ఏదైతే ఉందో క్వాలిటీ అనేది, కెమికల్ అనేది కొంచెం ఎక్కువగా ఉందనేది వాదన, అది వాస్తవం. ఇవన్నీ అంశాలు అయితే మనం చూడొచ్చు. కానీ నాకు ఆ మార్కెట్ రేట్లు చూడగానే షాక్ అనిపించింది. ఏమ్మా మనకన్నా క్వాలిటీ తక్కువ కానీ మంచి రేట్లు అయితే పెట్టడం అయితే జరుగుతుంది ఆడ.